అందరికీ నమస్కారం. ముఖ్యంగా వర్గీకరణ వ్యతిరేకించే ప్రతి ఒక్కరికి కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా ఈ రోజున పెద్ద ఎత్తున ఉద్యమం జరుగుతుంది. ఎక్కడంటే సోషల్ మీడియాలో, వాట్సాప్లో యుద్ధం జరుగుతుంది, ఫేస్బుక్లో యుద్ధం జరుగుతుంది. మొన్న బంద్ చాలా చక్కగా అన్ని సంఘాలు కూడా రాష్ట్రం అంతా బంద్ చక్కగా పాటించాయి. ఈ వర్గీకరణ బాగా ఎఫెక్ట్ అయ్యి వర్గీకరణ అమలయ్యి నష్టపోయింది మనమే, ఆంధ్ర ప్రజలు. అంతేకాకుండా కలిసి ఉండాలి అన్న ఉద్యమం పుట్టింది కూడా ఇక్కడే. ఇక్కడే మన ముందు తరం వాళ్ళు, అంటే ముందు తరం వాళ్ళకంటే మన ముందు వాళ్ళు పివి రావు గారి దగ్గర నుంచి మరి ఎంతోమంది ఈ ఉద్యమం గురించి లాఠీ దెబ్బలు తిన్నారు, చేతులు ఎరగొట్టుకున్నారు, గుర్రాలతో తొక్కించబడ్డారు, ఎంతో జరిగింది. అయినా కానీ ఈ రోజున పరిస్థితి ఏంటంటే మనలో ఐక్యత బాగా లోపించింది. ముఖ్యంగా నేను చెప్పింది ఏంటంటే 2008లో 9లో మనం గర్వంగా చెప్పుకోవచ్చు, మన వల్లే, మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మాలల వల్లే వర్గీకరణ అన్నది ఆగిపోయింది. ఆ రోజున పార్లమెంట్లో బిల్లు పెడతానంటే బిల్లు పెట్టడానికి వీలు లేదు, బిల్లు పెడితే రాజీనామా చేస్తానని చెప్పి అప్పుడున్న అలాగన్నీ భయపడేవారు కాదు. కానీ ఆ రోజున మనం రాజమండ్రిలో తరలొచ్చిన జనసంద్రాన్ని చూసి భయపడి బిల్లు పడడం మానేశారు. అందువల్ల మనం కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి గెలిపించాం. దాని తర్వాత ఈ జనరల్గా మన వాళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీతో ఉంటున్నారని ఒక కుట్ర చంద్రబాబు నాయుడు తీసుకుని వచ్చాడు. అలాగే ఇప్పుడు మోడీ దాన్ని తీసుకుని వస్తున్నాడు. ఈ రోజున మీటింగులు పెట్టుకుంటున్నాం, క్లోజ్ డోర్ మీటింగ్స్, ఎన్నో కార్యక్రమాలు ఎవరికాళ్ళు చేస్తూ ఉన్నారు. చాలా చేస్తూనే ఉండండి. ఏ జిల్లాలో కార్యక్రమాలు ఆ జిల్లాలో కంపోజ్ చేసుకుని చేస్తూనే ఉండండి. ప్రతి మీటింగు జరుపుతూనే ఉండండి. వివిధ సంఘాల్లో పేర్ల మీద జరుపుతున్నా జరపండి. ఎక్కడ కూడా చైతన్యం లేకుండా ఉండకండి. చైతన్యం కలిగించి ప్రతి మీటింగ్కి ప్రతి వాళ్ళు అటెండ్ అవ్వండి. ఎవరు పెట్టినా ఆ బ్యానర్తో సంబంధం లేదు, మనందరం అన్ని మీటింగులకి వెళ్ళేలాగా మీరు సహాయపడండి.
ఇకపోతే నాయకత్వాలు అనేది నాయకులకు తప్పితే మనకెందుకు? నాతో పాటు నాకు నాయకత్వం అవసరం లేదు, మనకు అవసరం లేదు. మనం దీన్ని అందరం కలిసి అడ్డుకున్నాం. ఇప్పుడు నేను ఎందుకు ఈ రోజున ఇప్పుడు మీ ముందుకు వచ్చానంటే, మనం ఆల్ ఇండియా వాళ్ళు బంద్ ఇచ్చారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత ఆ బంద్ని మనం సక్సెస్ చేసాం. ఈ రోజున సెప్టెంబర్ 11వ తారీఖున ఒక కార్యక్రమం ఇచ్చారు. ఆ ప్రతిఘటన అన్న కార్యక్రమం ఇచ్చారు. అంటే ఢిల్లీలో ప్రతిఘటన చేద్దాం అన్నారు. ఇప్పటికిప్పుడు ఢిల్లీ మనం వెళ్ళి ఆ కార్యక్రమంలో పాల్గొనడం అన్నది చాలా కష్టం. ఎందువల్లంటే ముందుగా మనం ఫైనాన్స్ సమకూర్చుకోవాలి. ఒక 1000 మంది 2000 మంది వెళ్ళడం వల్ల ప్రయోజనం లేదు. ఢిల్లీ వెళ్తే ఒక 50,000 మంది ఒక ట్రైన్లు బుక్ చేసుకుని అఫీషియల్గా వెళ్ళే పరిస్థితి మనం తెచ్చుకోవాలి తప్పితే మామూలుగా మనం వెళ్ళే సమస్య లేదు. కాబట్టి మనం ఎవరికి వాళ్ళం ఈ ప్రతిఘటన అన్నది ఎవరి జిల్లాలో వాళ్ళు మనం చేసుకుందాం. ఢిల్లీ పిలుపుకి మనం సంఘటన అంటే ఢిల్లీ ఇచ్చిన 13 పార్టీలు కలిసి ఇచ్చినాయి. ఏకంగా మాయావతి వాళ్ళ స్టేట్మెంట్ ఇచ్చారు, వర్గీకరణ ఎవరన్నా మీరు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటే నా పార్టీలో ఉండొద్దు, నేను వర్గీకరణకు వ్యతిరేకిని అని మాయావతి గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. ఓన్లీ మన ఆంధ్రప్రదేశ్లోనే ఈ యొక్క వర్గీకరణ చెయ్యాలి అన్న ఒక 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 దుష్టతలం విడగొట్టి పరిపాలించాలన్న డివైడ్ అండ్ రూల్ పాలసీ అన్నది ఇక్కడ చాలా సక్సెస్ఫుల్గా ప్రజల్లోకి, అంటే ముఖ్యంగా మాదిగల్లోకి తీసుకుని వెళ్ళి పాడు చేస్తున్నారు. కాబట్టి ఇంకోటి ఏంటంటే క్రిమి లేయర్ వల్ల చాలా పెద్ద ప్రమాదం ఉందని అందరూ చెప్పే పరిస్థితి కూడా ఉంది. 11న మనం ఏం చేయాలి? 11న మీరు ఏం చేస్తారంటే ప్రతి జిల్లాలో 26 జిల్లాలు ఉన్నాయి మనకి. విజయవాడని కృష్ణా జిల్లాని పక్కన పెడదాం మనం, ఎందుకంటే ఈ వరదల్లో ఉంది, అక్కడున్న పరిస్థితులు బట్టి వాళ్ళని మినహాయింపు ఇవ్వడం అన్నది మనకు మంచిది. విజయవాడలో కానీ ఖమ్మం, అలాగే ఖమ్మం పరిస్థితి కూడా అలాగే ఉంది కాబట్టి ఖమ్మంలో కూడా ఎటువంటి కార్యక్రమాలు తలపెట్టవద్దని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ రెండు జిల్లాలు తప్పితే తక్కిన తెలంగాణ ఆంధ్ర జిల్లాల్లో ఎవరికి వాళ్ళు మీరు ప్రతి జిల్లాలోనూ ఒక సమావేశం ఏర్పాటు చేసుకుని అన్ని సంఘాలు కలిసి ఆ రోజున పెద్ద ఎత్తున ర్యాలీ, 1 కిలోమీటర్ ర్యాలీ, ఏం మీటింగ్ పెట్టొద్దు, ఏం పెట్టొద్దు. ఆ యొక్క మనకి ఢిల్లీలో జరుగుతున్న ఏదైతే ప్రతిఘటన ఉందో సంఘీభావంగా ఇక్కడ ఈ జిల్లాలో ప్రతిఘటన, సో ఇక్కడ నా ఫేస్బుక్లోనే, నా వాట్సాప్లోనే చాలా గ్రూపులు ఉన్నాయి. కానీ గ్రూపుల్లో ఉన్న వాళ్ళు అందరూ రోడ్డు మీదకి వస్తున్నారా లేదా అన్నది నాకు చాలా డౌట్గా ఉంది. కాబట్టి మీరేం చేస్తారంటే మీ జిల్లాల వరకు ఆ ఫండ్స్ కూడా చాలా మిస్యూటిలైజ్ జరుగుతూ ఉంది. ఎందువల్ల నేను చెప్తున్నానంటే నిన్న రాజోలు వాళ్ళు ఫోన్ చేశారు. వాళ్ళందరూ నాకు చెప్పి చేస్తున్నారు అన్ని కార్యక్రమాలు. వాళ్ళు ఏదో వినతిపత్రం ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి హర్ష కుమార్ గారు ఇమ్మన్నారు, హర్ష కుమార్ గారి కార్యక్రమం వెళ్తున్నాం, మిమ్మల్ని అడగమన్నారని చెప్పి 4000 పట్టుకెళ్ళారట. అసలు నేను ఎవరిని డబ్బులు అడగడం ఉండదు, ఎవరికి డబ్బులు ఇమ్మని చెప్పడం ఉండదు. ఇస్తే నేను ఇస్తాను, లేదా నేను పెట్టుకుంటాను. నా దాంట్లో నేను డబ్బులు అడుగుతున్నాను అన్న క్వశ్చన్ అన్నది ఎప్పుడూ అరైజ్ అవ్వదు. ఇది ఖచ్చితంగా చెప్తున్నాను. మీటింగులు ఏ మీటింగులు చేసినా, ఎన్ని మీటింగులు చెప్పినా సొంత డబ్బులతోనే చేస్తాను తప్పితే ఒక్కళ్ళు నయా పైసా నేను అడిగే ప్రశ్నే నా తరపు నుంచి ఉదయం ఉండదు. కాబట్టి నా తరపు అటువంటి చేయకండి. మీ జిల్లాల్లో ఈ మీటింగుల గురించి మీ జిల్లా ఉద్యోగస్తులందరూ కోఆపరేట్ చేయండి. మీరందరూ ఒక మనిషికి ఇవ్వకుండా మీటింగ్ చేస్తున్న ఆర్గనైజేషన్స్ అందరికీ పిలిచి కూర్చోబెట్టి కొంత డబ్బులు ఇచ్చి, అంటే ఖర్చులు ఉంటాయి, దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఇప్పటి నుంచే జిల్లాల్లో మీటింగ్లు వేసుకుని 11వ తారీఖున ఖచ్చితంగా ర్యాలీ చేయాలి. ఏదో ఒక సెంటర్ పెట్టుకోండి. మేము కూడా ఇక్కడ అమలాపురంలో మేము కూర్చుంటాం, అలాగే రాజమండ్రిలో కూర్చుంటాం, అలాగే కాకినాడలో కూర్చుంటాం, ఈ 3 జిల్లాలకు సంబంధించి. కాబట్టి మీరు కూడా కూర్చుని మీరు కూడా ఒక ర్యాలీ చేయండి. ర్యాలీ చేసి ఎక్కడి నుంచో ఎక్కడో చోటకి కలెక్టరేట్ దగ్గరికి వెళ్తారో లేకపోతే నేషనల్ హైవే మీదకి వెళ్తారో రోడ్డు మీదకి రండి. రోడ్డు మీదకి వచ్చి ఒక సైలెంట్ పొజిషన్, ప్రతిఘటన, మేము ప్రతిఘటిస్తున్నాం అని స్లోగన్స్తో ఈ ఎస్సీ వర్గీకరణని ప్రతిఘటిస్తున్నాం అని ఒక మంచి మార్చ్, మిలియన్ పెద్ద జనసంఖ్యతో మార్చ్ ఉండేలాగా, జనం తక్కువగా ఉండేటట్టుగా అసలు తక్కువ ఉండకూడదు. పెద్ద సంఖ్యలో ఈ దీంట్లో అందరూ ఒకే మాట మీద అన్ని సంఘాలు, మాల మహానాడు ఉండండి, మాల మహాసభలు ఉండవండి, లేకపోతే ఈ మా ఏమున్నా కానీ మాల ఐక్యతలు ఇవన్నీ ఇక పక్కన పెట్టేసి అందరూ అందరి బ్యానర్లు తెచ్చుకోండి, ఎవరి బ్యానర్లు వాళ్ళు తెచ్చుకోండి, కానీ అందరూ కలిసి ఒక చోట కూర్చుని ఆ ప్రశ్న అన్నది, ఆ ప్రతిఘటన అన్నది మనం చేయాలి. తప్పకుండా చేయండి. చేస్తేనే మన యొక్క ఇది అంటే మనం ఎంత గట్టిగా వ్యతిరేకిస్తున్నాం దీన్ని, ఏంటి దీనివల్ల కలిసి ఉండాలని బాబాసాహెబ్ చెప్పాడు కాబట్టి అది ఖచ్చితంగా చేయమని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.